Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, వేదనలో, బాధలో, కన్నీటిలో, కష్టంలో, పోరాటాల్లో, ఇరుకులో, ఇబ్బందులో, అనేకమైన వాటితో మీరు బాధపడుతూ, ఏడుస్తూ, దుఃఖపడుతూ ఉన్నారా? అయితే మీ అందరికీ ఒక శుభవార్త. దేవుని బిడ్డలారా, ఇదిగో ప్రతి నెల రెండవ శనివారము రాత్రి తొమ్మిది గంటల నుండి తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి దేవుని మందిరంలో సంపూర్ణ రాత్రి ప్రార్థన జరగబోతుంది. గనుక మీరు మీ కుటుంబంతో కలిసి దేవుని ఆరాధించండి. ఎందుకంటే ఆ రోజు యాకోబు దేవుని సన్నిధిలో పెనుగులాడి దేవుని యొక్క దేవా నువ్వు నన్ను ఆశీర్వదించితేనే గాని నేను నిన్ను విడిచిపెట్టను అన్నాడు. ఎప్పుడైతే దేవుని సన్నిధిలో పెనుగులాడుతూ మొరపెట్టాడో దేవుడు యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు. కాబట్టి ఈ రాత్రి ఈ యొక్క రాత్రి ప్రార్థనలో నీవు పాలు పొందడం ద్వారా నీ కట్ల నుండి, శాపంలో నుండి, ప్రతి విధమైన వ్యాధుల్లో నుండి దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. కాబట్టి ఈ రాత్రి కాలపు ప్రార్థనలో పాలు పొందండి. మా యొక్క church address Asmanpet, old Bowenpally, Secunderabad నందు ఆన్లైన్ ప్రార్థన జరుగుతుంది. వివరములకై సంప్రదించవలసిన మా phone number triple eight five double six double nine double zero. అందరూ ఈ యొక్క ఆన్లైన్ ప్రార్థనకు వచ్చి దేవుని యొక్క దీవెనలు పొందవలసిందిగా ప్రభు పేరిట కోరుచున్నాను. God bless you.